హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు శ్రీ హనుమాన్ యొక్క దుష్ట శక్తులను పారద్రోలి ప్రతికూల శక్తులను తొలగించే మహత్తరమైన మహామంత్రం మీకు అందిస్తున్నాం. హనుమాన్ స్మరణ చేసిన మాత్రమున మనకు భయములు పోతాయి. అటువంటిది ఈ మంత్రం జపించడం వలన మీపై జరుగు ప్రయోగములు లేక ఆవహించి ఉన్న దుష్ట శక్తులను అతి సునాయాసంగా బయటకు తొలగించుకోవచ్చు. ఈ మంత్రము కూడా 40 రోజులు రోజుకి 108 చొప్పున జపం చేసుకుంటూ హనుమాన్ యొక్క అనుగ్రహంతో సర్వ దుఃఖముల నుండి బయటపడవచ్చు. ప్రతికూల శక్తుల నుండి, అది మనుషులు కాని, భూతములు కాని, జంతువులు కాని, ఏదైనా ఇతర సమస్యలైనా సరే ఈ మంత్ర జపం వలన అతి శీఘ్రంగా అతి సునాయాసంగా తొలగి మనకు సౌభాగ్యవంతమైన సుఖమయమైన జీవితం ప్రాప్తింపజేస్తాడు శ్రీ హనుమానుడు. దక్షిణ ముఖంగా మనకు దర్శనమిస్తూ పంచముఖములలో దక్షిణ వైపు చూస్తూ దర్శనమిస్తున్న శ్రీ దక్షిణముఖ పంచముఖ హనుమంతుడు నరసింహ రూపముతో మనకు అలరారిస్తూ మనకు సకల విధములైన శ్రేయస్సులతో పాటు ఆనందమును కూడా చేకూర్చగలడు. దక్షిణ అంటేనే భయములకు రాక్షస గణములకు నెలవై ఉన్నది కాబట్టి అతని యొక్క ముఖం దర్శనం చేసిన మాత్రమున మనకు ఇతర భయములన్నీ తొలగుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము గురువు వద్ద నుండి తీసుకొని చేయాలంటే అష్టదిగ్బంధనకు మరియు సకల శక్తులకు నిలవాలమై మీకు సర్వత్రా విజయములను చేకూర్చగలదు. లేదా ప్రత్యక్షంగా జపం చేసుకుని సకల భయముల నుండి బయటపడవచ్చు. ముందుగా దుష్ట శక్తుల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇప్పుడు దుష్ట శక్తులను మరియు ప్రతికూల శక్తులను తొలగించగల శ్రీ హనుమాన్ యొక్క మహామంత్రము. మంత్రము: ఓం దక్షిణముఖాయ పంచముఖ హనుమతే కరాళవదనాయ నరసింహాయ ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రః సకల భూత ప్రేత దమనాయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం దక్షిణముఖాయ పంచముఖ హనుమతే కరాళవదనాయ నరసింహాయ ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రః సకల భూత ప్రేత దమనాయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం దక్షిణముఖాయ పంచముఖ హనుమతే కరాళవదనాయ నరసింహాయ ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రః సకల భూత ప్రేత దమనాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.